అమృతపుత్రులారా, భౌతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మిమ్మల్ని బలహీనులుగా చేసేది ఏదైనా సరే దాన్ని విషప్రాయంగా త్యజించండి. దానిలో ఎటువంటి జీవశక్తి లేదు. అది నిత్యం కాజాలదు. సత్యం ఒక్కటే పవిత్రమైంది. సత్యం బలాన్నిస్తుంది, జ్ఞానాన్నిస్తుంది. రహస్య ఉపదేశాల్లో కొంతవరకు సత్యం ఉన్నా కూడా అవి సాధారణంగా మనుషుల్ని నిర్వీర్యుల్ని చేస్తాయి. నా మాటను పరిపూర్ణంగా విశ్వసించండి. మీరింకా క్షీణించిపోవడం, దుర్బలులవడం చూసి నేను సహించలేకపోతున్నాను. కాబట్టి మీ పతనాన్ని ఆపడానికి నేను ఎన్నటికీ బద్ధుణ్ణై ఉంటాను. ప్రకాశవంతము, శక్తివంతము, తేజోవంతమైన ఉపనిషత్తుల్ని, వేదాంతాన్ని మీరు ఆశ్రయించండి. ఉపనిషత్తులు బోధించే ధర్మాలు మీ ఎదుటనే ఉన్నాయి. వాటిని అనుసరించి మీరు జీవించండి. అప్పుడు ఈ భారతదేశం విముక్తి పొందే సమయం త్వరలో ఆసన్నమవుతుంది.
ఈ ప్రపంచం పిరికి పందల కోసం కాదు. పారిపోవటానికి ప్రయత్నించకు. జయాపజయాలను లక్ష్యపెట్టకు. నిన్ను నువ్వు సంపూర్ణమైన నిస్వార్థ సంకల్పంతో అనుసంధించుకుని పనిచెయ్యి. విజయాన్ని సాధించడానికే జన్మించిన మనస్సు అచంచలమైన దృఢ సంకల్పంతో కూడి పట్టుదలతో సాధన చేస్తుందని తెలుసుకో. నిన్నెక్కడికి తీసుకువెళ్ళినా సరే సత్యాన్ని అనుసరించు. పిరికితనంతో, వంచనతో ఉండకు. పవిత్రతను సాధించే పోరాటంలో మరణించు. మృత్యుదేవతకు 1000 సార్లు స్వాగతం చెప్పు. నిరాశపడకు. ఉత్తమమైన అమృతం లభించకపోతే మనం విషాన్ని గ్రహించాలనుకోవడం సహేతుకం కాదు. నా జీవితమంతా నేను నమ్మిన సత్యం, నా భావన ఇది. సహాయానికై భగవంతుని ఆశ్రయించాలిగాని వేరెవ్వరినీ కాదు. ఇదొక్కటే విజయానికి రహస్యం.